భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందానికి సంబంధించిన చర్చలు మరోసారి మొదలు కానున్నాయి. దిల్లీ వేదికగా ఈ నెల పదో తేదీ నుంచి చర్చలు ప్రారంభం కానున్నట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. మూడు రోజుల పాటు సాగే ఈ సంప్రదింపుల్లో మొదటి విడత ఒప్పందంపై స్పష్టత వచ్చే అవకాశం ఉందని పేర్కొన్నాయి. ఈ చర్చల్లో అమెరికా తరపున deputy trade representative Rick Switzer ప్రాతినిధ్యం వహించనున్నారు. భారత్పై అమెరికా యాభై శాతం సుంకాలు విధించిన తర్వాత వాణిజ్య ఒప్పందంపై చర్చలు జరగడం ఇది రెండోసారి. అగ్రరాజ్యానికి చెందిన ప్రతినిధులు చివరిసారి సెప్టెంబర్ పదహారున భారత్కు వచ్చారు. ఆ తర్వాత సెప్టెంబర్ ఇరవై రెండున కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ నేతృత్వంలోని బృందం అమెరికాకు వెళ్లింది. ఈ ఏడాదే అమెరికాతో తొలిదశ వాణిజ్య ఒప్పందం కుదిరే అవకాశం ఉందని ఇటీవల వాణిజ్య శాఖ కార్యదర్శి రాజేష్ అగర్వాల్ వెల్లడించారు. సుంకాల సమస్య పరిష్కారానికి ఓ దఫా పూర్తిస్థాయి వాణిజ్య ఒప్పందం దిశగా మరో విడత చర్చలు జరుపుతామని చెప్పారు. ప్రస్తుతం భారత్ అమెరికా మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం నూట తొంభై ఒక్క బిలియన్ డాలర్లుగా ఉంది. రెండు వేల ముప్పై నాటికి ఆ మొత్తాన్ని ఐదు వందల బిలియన్ డాలర్లకు తీసుకెళ్లాలని ఇరు దేశాలు లక్ష్యంగా పెట్టుకున్నాయి.